ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం తులారాశి వారికి వీరితో గొడవ జరగబోతుంది, జాగ్రత్త. మరి ఇంతకీ జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం తులారాశి వారికి ఎవరితో గొడవ జరగబోతుంది, ఎందుకు గొడవ జరుగుతుంది, అసలు ఆ యొక్క వ్యక్తులతో గొడవ జరగడం వల్ల ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
గ్రహాలు మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, అవి ప్రతికూలంగానా లేదంటే అనుకూలంగానా, అదేవిధంగా గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, పండితులు మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి రోజులు రాబోతున్నాయని చెప్తున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి గోచారపరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇకపోతే మీపై ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందండి తులారాశి వారు. ఈ సమయంలో మీరు ప్రతి విషయంలో కూడా చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. మీరు అసలు ఊహించలేని రాబోయే రోజుల్లో తులారాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు తీవ్ర స్థాయిలో వేధించబోతున్నాయి. కాబట్టి తులారాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడుతూ వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు రావడం జరుగుతుందండి. ఒత్తిళ్లు, రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బందిని కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సభ్యుల సమస్యలు అంటే స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తూ ఉంటాయండి. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు మీకు గోచరిస్తూ ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇక కొంతమంది మాటల వలన బాధపడాల్సిన దుస్థితి కూడా ఏర్పడుతుందండి. అనారోగ్య సమస్యలు, చికాకులు మరింత ఇబ్బంది పెడతాయి. అయితే తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులకు ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అస్సలు మీకు అనుకూలించనే అనుకూలించవండి. అలాగే పెళ్ళైన వారు తమ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇక అవివాహితులకు వివాహ యోగం ఉందండి తులారాశి వారు. ఇక అదేవిధంగా తులారాశి వారికి కొనసాగుతున్న ఏళ్ళనాటి శని ప్రభావం కారణంగా మీ పైన చికాకులు మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏం ప్రారంభించినా ఏ పని చేసినా పూర్తయినట్లు అనిపిస్తుంది. కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ తారుమారవుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మా ఈ యొక్క రాశి వారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటుగా ఈ యొక్క రాశి వారు ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరు. కేవలం మీ యొక్క మంచి మనసుతో మాత్రమే గడ్డు పరిస్థితిని ఎదుర్కోగలుగుతారు తులారాశి వారు. ఇక ఈ సమయంలో చేయని తప్పులకు తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు శిక్షణ అనుభవించాల్సి ఉంటుందండి. ఉద్యోగస్తులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. ఉద్యోగస్తులకు కొన్ని రకాల ఆ ఏడాది అంటే కొన్ని కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఏడాది ఈ యొక్క ఏడాది అనేది అంతే సంగతి అని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత అది జరిగే జరగని పని అని చెప్పుకోవచ్చు. ఇక ఇందుకు ఈ యొక్క తులరాశి వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారండి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇక ఈ యొక్క తులరాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. పెండింగ్లో అదేవిధంగా పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదించుకుంటారు తులరాశి వారు. ఆశ ఈ యొక్క రాశి వారికి ఆశ ఫలిస్తుంది. అలాగే ఏ రాశి కన్నా కూడా ఈ యొక్క రాశి వారు ఏ రాశి కళాకారులు కూడా నూతన కళాకారులు అంటే ఈ యొక్క రాశి నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్నటువంటి అవకాశాలు కోల్పోకుండా నిలబడతారు అంట. అత్యద్భుత అత్యద్భుతంగా ఓర్పు నేర్పుగా ఉంటే నెగ్గుకు రాగలుగుతారు, గుర్తుపెట్టుకుని తులరాశి వారు. ఇక మొదటి పంట బాగానే అనిపిస్తుంది అని ఈ యొక్క రాశి వారికి మీకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే లాభాలు రావడం జరుగుతుంది కాబట్టి. ఇక రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు తులరాశి వారికి, అప్పులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు ఈ యొక్క తులరాశి వారు ఏకపక్షంగా అంటే వన్ సైడ్ పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారండి తులరాశి వారు. చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మీకు చాలా మేలు అంటే మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. సమాజంలో పేరు లేని వారిని గౌరవించిన విమర్శలకు గురవుతారు ఈ యొక్క తులరాశి వారు. సంతానము, ఆత్మ ఆత్మీయత, అదేవిధంగా సొంత వారు చేసే తప్పులు తప్పులాగా క్షమించకపోవడం, ఇవన్నీ అంటే తప్పులుగా ఇవన్నీ కనిపించవన్నమాట. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ఈ యొక్క తులరాశి వ్యక్తులు పలుకుబడిని ఉపయోగించుకుని ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క తులరాశి వ్యక్తులు ఎవరు, అదేవిధంగా తులరాశి తులరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ వీరికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు వస్తాయండి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు అవుతారండి. ఈ యొక్క తులరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. ఇక తులరాశి వారు పోటీ పరీక్షల్లో ఎవరైతే ఉన్నాయో పోటీ పరీక్షల్లో కూడా వీరి చిన్నతనం నుంచి చిన్నతనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలిగ్గా చిత్తు చేయగలుగుతారు.
ఒక్క వార్డులో చెప్పాలంటే ఈ యొక్క రాశి వారికి తులరాశిలో జన్మించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క రాశి వారికి ఈ యొక్క రాశి వారికి భాగస్వామ్యం కొంత మేలు చేస్తుందని అనుకున్నాం కదా. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వారు వీరిని అంటే ఆ యొక్క రాశి వ్యక్తులు వీరిని ఓవర్టేక్ అధిగమించడం ద్వారా ముందుకు సాగడం కూడా దీర్ఘకాలంలో వారిని వారి మీద అధిగమించగలుగుతున్నారనమాట. అయితే ఇదంతా కూడా తులరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువు శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ ఎవరితోనూ ఈ యొక్క రాశి ఎప్పటికీ ఎవరితోనూ కూడా ఉండకుండా అటువంటి ఎవరైతే ఉంటారో ఈ రాశి వారు ఆ రాశి వారు ఎవరు అనవసరంగా చిక్కుగల చిక్కుల్లో సమస్యల్లో తరచూ చిక్కుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇక అలాగే మీకు రాజకీయ నాయకులకు సంబంధించి ప్రజెంట్ టైం అసలు బాగాలేదండి. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తే అన్ని రకాలుగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ట్రావెల్ చేసేవారు ఎవరైతే ఈ యొక్క రాశి వారు తుల రాశి వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా ఉండి మీకు కొంతకాలం కొంతకాలం కష్టాలు తప్పండి, లేకపోతే మీ యొక్క మనోబలం మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇకపోతే జూన్ పద్దెనిమిదో తేదీ బుధవారం తులారాశి వారు వీరితో గొడవ గొడవ పెట్టుకోవడం మీకు అన్ని విధాలు నష్టమేనండి. వీరితో గొడవ జరుగుతుంది కాబట్టి చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. ఇందుకు ఎవరితో ఎప్పుడు ఎక్కడ గొడవ జరుగుతుందంటే మీ ఆఫీస్లో మీ కొలీగ్స్కి మీకు మధ్య పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది. మీరు ఎదుగుదలను చూసిన మీ యొక్క ఎదుగుదలను చూడలేనటువంటి మీకు తోటి కొలీగ్స్ మిమ్మల్ని కిందకు తొక్కాలని అణగదొయ్యాలని చూస్తున్నారండి. ఆ విధంగా పై ఆఫీసర్స్కు మీ మీద లేనిపోనివన్నీ చెప్పి మిమ్మల్ని సైడ్ చేయాలని చూస్తున్నారు. ఏ విధమైన ఏ విధంగానే సరే వారంతటి వారే పైకి రావాలని. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు తులరాశిలో జన్మించిన జాతకులకు ఎక్కువ తెలివితేటలు ఉంటాయి కాబట్టి వారు మాత్రమే బాగుండాలని ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులను సైడ్ చేయాలని కొంతమంది వ్యక్తులు మీ కొలీగ్స్ ఈ విధంగా ప్లాన్ చేయడం జరుగుతుంది. అయితే మీ యొక్క సిన్సియారిటీ తెలిసినటువంటి పై అధికారులు మిమ్మల్ని ఎప్పుడు కూడా జాబ్ నుంచి తీయాలని అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. కాకపోతే మీ చుట్టూ ఉండే వ్యక్తులు మాత్రమే ఆ విధంగా ఊహల్లో ఉంచు ఊహల్లో తేలుతూ ఉంటారు కాబట్టి అయినా కూడా మీకు ఎటువంటి మీ జాబ్ సంబంధించి ఎటువంటి ప్రమాదం జరగదు. సో చూశారు కదా తులరాశి వారు జూన్ పద్దెనిమిది తేదీ బుధవారం తులరాశి వారికి ఎవరితో గొడవ జరుగుతుంది, మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలనేది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.